శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. గురుగ్రహం వక్రగతి చెందటం వల్ల ధనుస్సు రాశి వారికి రాబోయే అక్టోబర్ 9, 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 వరకు, అంటే దాదాపుగా 119 రోజులు, అంటే రమారమి 4 నెలల పాటుగా ఈ గురు వక్రగతి వల్ల, ఈ యొక్క రాశాధిపతి అయినటువంటి గురుడు వక్రం చెందడం వల్ల ధనుస్సు రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో సవివరంగా తెలియజేస్తామండి. రాశాధిపతి గురుగ్రహం, ధనుసు రాశికి అధిపతి గురుగ్రహమే, మీన రాశికి అధిపతి గురుగ్రహమే. మరి రెండింటికి తేడా ఏంటయ్యా అంటే ధనుసు రాశి అగ్నితత్వ రాశి, మీన రాశి జలరాశి, రెండింటి కూడా వీరి ఆధిపత్యం వహిస్తారు. సో రెండు కూడా ద్విస్వభావ రాశులే. కాకపోతే ధనుసు రాశి అనేది గురుడికి మూల త్రికోణ రాశి, మీన రాశి అనేది స్వస్థానం. స్వస్థానం కంటే కూడా కాస్త బలమైనది మూల త్రికోణ రాశి అంటే ధనస్సు. మూల త్రికోణం కంటే ఇంకా స్ట్రాంగ్ అనేది ఎగ్జాక్ట్ అంటే ఉచ్చ స్థానం అనేది కర్కాటకంలో ఉచ్చ పొందుతారు. సో కర్కాటకంలో, ధనస్సులో, మీనంలో కంఫర్టబుల్గా ఉంటారండి ఈ యొక్క గురుగ్రహం. సో ఈయన వక్రగతి అని చెందుతున్నారు. గురుగ్రహం సహజ శుభగ్రహం అండి, న్యాచురల్ బెనిఫిక్ ప్లానెట్. గురుగ్రహం కనుక కంబస్ట్ అయితే, మౌఢ్యమి చెందితే శుభ కార్యక్రమాలు ఉండవు, అంటే వివాహాది కార్యక్రమాలు అలాంటి శుభగ్రహం. గురుడికి అన్ని గ్రహాల్లాగానే దృష్టి ఉంటుందండి. సో గురుగ్రహం తన ఉన్న రాశి నుండి 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని మరియు 9వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. సో గురుదృష్టి ఎప్పుడు కూడా మంచిదని శుభంగానే పరిగణించాలి. ముహూర్తాల్లో కూడా గురుదృష్టి రాశి మీద కానీ, లగ్నం మీద కానీ, లగ్నాధిపతి మీద కానీ ఉన్నప్పుడు సో ఆ కార్యక్రమానికి విశేషంగా పరిగణింపబడతారండి. సో లక్ష దోషాలను హరించే గ్రహం శుభగ్రహం గురుడు. అలాంటి ఆయన వక్రీకరిస్తున్నాడు వృషభ రాశిలో. మరి 6వ స్థానంలో వక్రీకరిస్తున్నాడు. ఏదైనా ఒక గ్రహము వక్రీకరించినప్పుడు తన వెనక స్థాన ఫలితం ఇస్తుందని వెనక్కి స్థానంకు టచ్ చేస్తుంది. అంటే మనం భూమి మీద నుంచి పరిశీలిస్తే సో ఆ కక్షలో గ్రహాలు తిరుగుతూ ఉన్నప్పుడు భూమికి దగ్గరగా వచ్చినట్టుగా వెనక్కి తిరుగుతున్న ఒక భ్రమలాగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్లాట్ఫామ్ మీద కూర్చొని, లేకుంటే ఒక ట్రైన్లో కూర్చొని ఇంకో పక్కన ఉన్న ప్లాట్ఫామ్ మీద ఇంకో ట్రైన్ మూవ్ అవుతుంటే సో ఏ విధంగా అయితే మనం మూవ్ అవుతున్నట్టుగా భావిస్తామో, వెనక్కి వెళ్తున్నట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటామో, అలానే ఇది కూడా అండి. అట్ the same time 6వ స్థానంలో ఉంటే 5వ స్థానంలో ఉన్నట్టుగా భావించాలి. అక్కడి నుండి మళ్ళీ సో మిగతా 9, 11, 1 స్థానాల మీద దృష్టి పెట్టినట్టుగా భావించాలి. అంటే ఏ ఫలితాలు స్లో అవుతాయి, ఏ స్థాన ఫలితాలు వేగవంతం అవుతాయి, శుభత్వాన్ని ఇస్తాయి ఈ 4 నెలల కాలంలో అంటే కాస్త స్లో అయ్యే ఫలితాలు ఏంటంటే 6వ స్థానము, 10వ స్థానం, 12వ స్థానం మరియు 2వ స్థానాల యొక్క ఫలితాలు కాస్త నెమ్మదిస్తాయండి. మరి వేగవంతం అనుకోవటం కావచ్చు, శుభ ఫలితాలు ఇవ్వటంలో ఉపకరిస్తుందని చెప్పాలంటే 5వ స్థానం, 9వ స్థానం, 11వ స్థానం మరియు 1వ స్థాన ఫలితాలు వేగవంతం అవుతాయి. వాటి మీద మీ దృష్టి బాగా ఉంటుందండి.
సరే, సో ముందుగా ఏంటంటే స్లో ఏ స్థానం అంటే 6వ స్థానం అనుకున్నాం. అసలు 6వ స్థానం అంటే ఏంటంటే శత్రు, రుణ, రోగ బాధ. 6 అంటే డైలీ సర్వీస్ అండి. మీరు చేసే వృత్తి ఏ వ్యాపకమైన ఏ వృత్తిలో అయినా మీరు మీ యొక్క అవుట్పుట్తో ఏమి మీరు చేయాలని ఒక తపనతోటి ముందుగా జీల్తోటి ఎనర్జీ ఎఫిషియన్సీ పెట్టి ముందుకు వర్క్ చేస్తూ ఉంటారు. అలాంటిది కొంచెం ఏంటంటే 6వ స్థానంలో గురుడు లేడు, ఇప్పుడు 5వ స్థానం కిందగా భావించాలి కాబట్టి 6వ స్థానం మీద ఫోకస్ తగ్గింది ఆ స్థితిలో. కాబట్టి ఏంటంటే శత్రుబాధ, కాంపిటీటర్స్, లేకుంటే మీతో ఉన్న వాళ్ళు కొంతమంది మీకు మిత్రులుగా ఉండి మీతో సమానంగా ఉంటూ కూడాను మీ బ్యాక్ స్టాబింగ్ లాగా చేయటం లాంటివి, గాసిప్స్ చేయటం లాంటివి ఉంటాయి. సో you need not focus అంటే వాటి మీద అలా అనుకుంటున్నాను ఫోకస్ చేయకుండా మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయటమే. సో అంతర్గత శత్రువులు కూడా కొంతమంది ఉంటారు. శత్రు రుణరోగం అంటే రుణాలు ఈఎంఐలు ఇన్ టైంలో పే చేయలేకపోవటం కూడా కావచ్చు. ఏదైనా పరిస్థితుల రీత్యా పే చేయగల కెపాసిటీ ఉన్నా ఏదైనా అనుకోని అవాంతరాల రీత్యా కొంత పే చేయకపోవటం కావచ్చు. health విషయంలో కూడాను సో కొందరికి ఏదైనా చిన్న చిన్న మేజర్ కాకపోయినా health పరంగా కూడా ఇమ్యూనిటీ పెంచుకునే విషయంలో అయితేనేమి, ఫిట్నెస్ విషయంలో అయితేనేమి, సో ఇంతకాలం చేసింది కాకుండా కొంచెం వాటి మీద ఫోకస్ తగ్గడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గడం, ఆ తరచుగా శరీరం అనారోగ్యానికి గురి కావడం లాంటివి కొన్ని గమనించవచ్చండి. కాబట్టి సో ఈ విషయాలు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి. జ్యోతిష్యం అంటే ఏంటి? జ్యోతి అంటే వెలుగు. సో చెక్ చేసుకుంటున్నాం. సో నీట్ not worry అండి. సో ఇలాంటి విషయాలు అలర్ట్గా ప్రికాషనరీగా భావించాలి. మరి 6వ స్థానంలో ఉన్న గురు దృష్టి 10వ స్థానం మీద పడుతుంది. 10వ స్థానం అంటే వృత్తి, రాజభావం, స్టేటస్, ఇవన్నీ కూడా. అంటే ఏంటంటే మీరు వృత్తిలో ఏదైనా ప్రమోషన్ విషయంలో కావచ్చు, వృత్తిలో మీకు ఏదైనా న్యాయబద్ధంగా మీరు పొందాల్సింది కావచ్చు, కాస్త డిలే అవుతూ ఉంటాయి. సీనియర్స్ యొక్క సపోర్ట్ కూడా కాస్త తగ్గుతుంది. ప్రమోషన్ అనుకుంటారు, త్వరగా వస్తుంది, ఏదైనా కారణాల చేత కాస్త పోస్ట్పోన్మెంట్ అవ్వడం కొన్ని జరుగుతూ ఉంటాయి. మరి ఈ యొక్క 12వ స్థానం, 12వ స్థానం అంటే బహుదూరం, విదేశీ ఖర్చు, ఇవన్నీ కూడా. సో వృత్తిపరంగా వృధా ప్రయాణాలు, వృత్తిపరంగా ప్రయాణం చేయాల్సి రావాల్సి వస్తుంది. వ్యక్తిరా వెళ్ళిన తర్వాత ఆ పని కార్యరూపం దాచకపోవడం కావచ్చు, వర్కౌట్ కావకపోవడం కావచ్చు, కొన్ని ఉంటాయండి. సో అదేవిధంగా ఖర్చు ఉంటుంది. కాకపోతే ఖర్చు అండ్ స్పిరిచువల్ యాక్టివిటీస్కి, ధర్మ కార్యక్రమాల కోసం కాస్త ఖర్చు చేస్తారు. సో అది మంచిదే. సో నెగిటివ్ కర్మ ఇంపాక్ట్ తగ్గించడం కోసం సో ప్రయాణాలు చేయటం, కొన్ని తీర్థయాత్రలు కూడా చేసే అవకాశం కనపడుతూ ఉంది. మరి ఇక్కడ 2వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారండి. సో ఆ 2వ స్థానం అంటే మీరు తీసుకునే ఆహారం కూడా, ఫుడ్ విషయంలో కూడా సరైన కంట్రోల్ లేకపోవడం, సమయానికి భుజించలేకపోవటం. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ అండ్ లిక్విడ్ డైట్ ఏదైతే ఉందో దాని మీద కొంచెం ఫోకస్ తగ్గడం వల్ల కూడా సో ఒకంత ఇమ్యూనిటీ పవర్ తగ్గడం కూడా కొంచెం కనపడుతూ ఉంది. 2వ స్థానం వాక్కు స్థానం, మాట తీరులో కూడా కొంత కంట్రోల్ లేకపోవడం, ఏది పడితే అది మాట్లాడడం వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు మన పనులు ఆగిపోతూ ఉంటాయి ఎదుటి వాళ్ళు. అందుకనే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నోటి మాటతో చేసే గాయం సో మన చేతితో చేసే సహాయం ఎదుటి వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారండి. సో అతి మంచి అయినా చెడైనా అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటారు కాబట్టి సో ఇంతకాలం మంచి చేసి ఒక మాట అన్నా కూడా దూరం అయిపోతారు బంధువులు కానీ, మిత్రులు కానీ, సహోద్యోగులు కానీ ఎవరైనా సరే. కాబట్టి ఆ విషయాలను ఇలా ఉండబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇలా జరుగుతుందని కాదని, ఇదంతా గోచార ఫలితమే. మీ వ్యక్తిగత జాతకంలో కనుక బాగా ఉంటే, సో గ్రహస్థితి కనుక బలంగా ఉన్న, గురుగ్రహం బలంగా ఉన్న ఇంత నెగిటివ్గా అయితే జరగకపోవచ్చు. సో అదేవిధంగా ఉద్యోగం మారుదామనే భావన ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి గురుగ్రహం 5వ స్థానాన్ని టచ్ చేస్తూ ఉన్నారు కదా, 5వ స్థానం అంటే higher education, విద్యార్థుల విషయంలో ఆ ఉన్నత విద్య కోసం మంచి అవకాశం రావడం. గతంలో ఏదైనా యూనివర్సిటీస్కి అప్లై చేసి ఉంటారు, సో మళ్ళీ అక్కడ నుంచి మెయిల్ రావటము, కమ్యూనికేషన్ రావటము, you will get the seat అని కావచ్చు, ఏదైనా అడ్మినిస్ట్రేషన్ విషయం కావచ్చు, చదువు విషయంలో సో చక్కగా వాళ్ళు మరీ బాగా రాణిస్తారు. గతంలో ఉన్న ఆబ్స్టకిల్స్ లాంటివి నుండి దూరమై ఫోకస్డ్గా చదవటం లాంటిది కొంచెం గమనించవచ్చండి. సో మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా కొంత లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఆ 5వ స్థానంలో ఉన్న గురు దృష్టి 11వ స్థానం లాభస్థానం మీద పెడుతూ ఉంది కాబట్టి ఈ 4 నెలల్లో కూడా మొత్తంగా గురుడు వక్రీకరించడం, గురుడు ధనకారకుడు కూడా కాబట్టి స్టాక్ మార్కెట్లో కూడా కొంత కరెక్షన్ తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ఫేక్ కంపెనీస్ కావచ్చు, ఫేక్ ఐపీఓస్ ఓపెన్ చేసి కొంత లాభం కోసం స్వార్థపూరితంగా ఓపెన్ చేసిన కంపెనీస్ అయితే ఏమి బ్యాక్గ్రౌండ్లో అవన్నీ కూడా డిలీట్ అయ్యే బ్యాక్ వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి కొంచెం కొంత చేసుకునే అవకాశం ఉంది. ఈ సమయంలో గురుడు ధనకారకుడు వక్రీకరిస్తూ ఉన్నాడు కాబట్టి అత్యాశకు వెళ్ళి డే ట్రేడింగ్, ఆప్షన్స్ లాంటివి అనుభవం లేకుండా చేస్తే మాత్రం కొంతమంది ధనం కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి so be careful, long standing is good అండి. ఎందుకంటే ఈ యొక్క గురుదృష్టి 9వ స్థానం మీద పడుతూ ఉంది. 9 అంటే లక్ మరియు లాంగ్ స్టాండింగ్, మిత్రస్థానం ఏంటంటే రవి స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి సో లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్ చేసుకుంటూ జాగ్రత్త. స్టాక్స్ పడినప్పుడల్లా కనుక ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతే ఎన్ఏవి పాయింట్స్ ఎక్కువగా రావడం ఇలాంటి కొంత ఫెచింగ్ అవుతాయి. సో లాస్ కూడా తక్కువగా ఉండే అవకాశం. ఏదైనా మార్కెట్ రిస్క్తో కూడుకున్న వ్యవహారం కాబట్టి మీ యొక్క ఎక్స్పర్ట్ చేత మీరు సలహాల చేత ముందుకు వెళ్తే మంచిది. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు, ఆధ్యాత్మిక యాత్రలు, కొంతమంది మొక్కులు తీర్చుకోవడం కోసం ఎంతో కాలం గ్యాప్ పెండింగ్స్ ఉంటాయండి. సో వెళ్ళి అవి కూడా క్లియర్ చేసుకోవడం అయితేనేమి, మంచి మంచి ఆలోచన విధానం, 5, 9 సంబంధం అంటే మంచి ఆలోచన విధానం చేయటం కూడా ఉంటుంది. ప్రేమలో గతంలో ఎవరైనా డిటాచ్ అయిన వాళ్ళు మళ్ళీ సో మనసు మార్చుకుని దగ్గర అవ్వటం కావచ్చు, కొంత రొమాంటిక్ లైఫ్ లీడ్ చేయడం లాంటిది కనపడుతుంది. మీ సంతానం ఏదైనా education విషయంలో ఇబ్బందికరంగా ఉండి ఉంటే సో ఈ 4 నెలలు కూడా వాళ్ళు సెటరైట్ చేసుకోవడం కోసం కావచ్చు, మళ్ళీ అది కొంత పరిస్థితులు అనుకూలంగా ఇస్తాయని చెప్పవచ్చండి. 11వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. మీ యొక్క నెట్వర్క్ సర్కిల్, బంధుమిత్రులు ఏదైనా మీ వృత్తిపరంగా కావచ్చు, మీ యొక్క వివిధ కార్యక్రమాల చేత దూరంగా ఉన్నా మళ్ళీ కంబ్యాక్ అన్నట్టుగా కలిసి ఉండటం, అందుతో సఖ్యతగా ఉండటం. కొంతమంది నెట్వర్క్ సర్కిల్, ఫారిన్ సర్కిల్, విదేశీ దూర ప్రాంతంలో ఉన్న వారి నుంచి లాభదాయకంగా అనిపించడం. సో ఇవన్నీ కూడా మంచిదేనండి. సో ధర్మకోణం కాబట్టి అర్ధకోణం ప్రభావం తగ్గి ధర్మ త్రికోణం ప్రభావం పెరుగుతుంది కాబట్టి ధర్మబద్ధంగా చేసే కార్యక్రమం కూడా బాగుంటుంది. సో కాబట్టి ఏంటంటే ఇబ్బంది లేదు. మరి మొత్తంగా చూసుకుంటే ఏంటంటే 2, 6, 10, 12 స్థానాలు కాస్త వీక్ అవుతాయి. 1, 5, 9, 11 ధర్మ త్రికోణం యాక్టివేట్ అవుతుంది. అర్ధ త్రికోణము సో కొంత స్లో అవుతుంది కాబట్టి ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండండి. కొంతమంది ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీకు కనుక మంచి బెటర్ ఆఫర్, బెటర్ ప్యాకేజ్ కనుక వస్తే దాన్ని కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత రిజైన్ చేయడం ఉత్తమం అండి. శని కూడా నవంబర్ 14 దాకా వక్రీకరించారు కాబట్టి శని కర్మకారకుడు, గురుడు ధనకారకుడు కాబట్టి అవకాశం ఉంటే కన్ఫర్మేషన్ ఉంటే రిజైన్ చేసి ముందుకు వెళ్ళటం మంచిది. మరికొంతమంది వృత్తిపరంగా బహుదూర ప్రయాణాలు, విదేశీయానం కూడా చేసే అవకాశం అయితే బలంగా కనపడుతుంది. ఏదేమైనా రాశాధిపతి కదా, మీ యొక్క లగ్నాధిపతి కదా, గురుగ్రహ జపం, తర్పణం, హోమం చేసుకోవడం, వేదమంత్రం పఠించడం. సో గురువులు, పెద్దవారు, ఎల్డర్ పీపుల్, గురు సమానులు, తల్లిదండ్రులకి వారికి వీలైనంత వారు పెద్దవారు అయితే కనుక తోచిన విధంగా మీరు సహాయ సహకారాలు అందించడం కావచ్చు. ఇలాంటివి చేస్తూ ఉంటే డెఫినెట్గా మనకు గురుగ్రహ ప్రభావం అనేది పెరుగుతుంది. దత్తాత్రేయ స్వామి ఆరాధన, శివారాధన, దక్షిణామూర్తి ఆరాధన, సో వీరి యొక్క ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.